Hi friends, welcome to my channel. ఈరోజు మేము చేసిన ఐటమ్స్ చూపిస్తున్నానండి. అది రేపు లైన్కి ఏమేమి ఐటమ్స్ తీసుకెళ్ళాలో. మేము ఇవాళ పోసింది 3 ఐటమ్సేనండి. అవి వచ్చేసరికి జీడిపప్పు, ధనియాలు, మసాలా. అలాగే నన్ను పంచింగ్ చేయటము, థ్రెడ్ ఎలా కట్టడమో చూపించమంటున్నారు. అవి కూడా ఈ వీడియోలో చూపించానండి. ఇక్కడ మీకు జీడిపప్పు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నేను చూపించినవి అప్పటికి ఇప్పటికి జీడిపప్పు వచ్చేసరికి 8.50 పడిందండి. అంటే అప్పుడు 7.50 అప్పుడు చూపించే ఇప్పుడు 100 రూపాయలు పెరిగింది. మనం కాస్ట్ మాత్రం ఇప్పుడు కంపల్సరీగా 30 నుంచి 35 లోపు కాదు, 35 రూపాయలకే అమ్మాలి. తర్వాత వచ్చేసరికి ఈ జీడిపప్పుని మనం సీలింగ్ చేసేయాలన్నమాట. ప్రతిదీ సీలింగ్ చేసేయాలి. తర్వాత ఇక్కడ మీకు మసాలా చూపిస్తున్నాను. మసాలాలో వచ్చేసరికి ధనియాలు కొంచెం అంటే కొలత ప్రకారం కాకుండా మామూలుగా వేసేయాలి. తర్వాత దీంట్లో వచ్చేసరికి మనం ఏమేమి ఐటమ్స్ వేస్తామంటే చిన్నులపాయి, చెక్క ముక్క, గసాలు, లవంగాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క వేస్తామండి. కొబ్బరి ముక్క వేస్తాము. ఇవన్నీ వేసిన తర్వాత వీటిని మనం సీల్ చేయాలి. సీల్ చేసేసి మనము అట్టకు కొట్టిన తర్వాత అప్పుడు పంచేసి థ్రెడ్ కట్టాలి. ఇందాక జీడిపప్పుకు వచ్చేసరికి మనం పంచేసినాక రబ్బర్ బ్యాండ్ వేయాలి. ఇప్పుడు వీటికి వచ్చేసరికి మసాలాకి కానీ ధనియాలకి కానీ పంచేసి తాడు కట్టేయాలన్నమాట. చూసారు కదండి, ఇక్కడ నేను గసాలు కొంచెం, లవంగము, చెక్క, చిన్నులపాయి, పక్కన కొబ్బరి ముక్క ఉంది. ఈ 5 కలిపి ఈ ధనియాల్లో వేసేస్తామండి. తర్వాత ఈ ప్యాకింగ్ని మనం సీల్ చేసేసుకోవాలి. సీల్ చేసేసుకొని అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ పిన్ చేయాలన్నమాట. ఇలా పిన్ చేసిన తర్వాత మనం వాటికి ఆ అట్టకి మనం పనిచేసి థ్రెడ్ కట్టేయటమే. ఆ థ్రెడ్ కొలత అనేది మనకి ముడి వేసుకోవడానికి ఎట్లా ఉపయోగపడిద్దో అలా అంత సైజు మనం తీసుకోవాలన్నమాట ముడి వేయటానికి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ధనియాలండి. ఇవి ధనియాలు మాత్రం కొలత మీకు ఆల్రెడీ చూపించాను. ఒకవేళ తెలియకపోతే బయట శాంపిల్ తెచ్చుకొని కొలత చూసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ధనియాలు నేను ఒక 4 గంటలు మాత్రమే పోస్తున్నాను అనమాట. ఇవాళ మేము పోసిన ఐటమ్స్ అయితే ఈ 3 రకాలేనండి. మిగతా ఇంకా తర్వాత సరుకు కూడా తేవాల్సిన అవసరం లేదు. అంటే ఎప్పుడన్నా ఒకసారి బేరం తక్కువ ఉండేది కదా, అప్పుడు మేము తక్కువ రకాలు పోసుకుంటాం అనమాట. ఇవాళ 3 రకాలే అవసరం వచ్చినాయి. 3 రకాల వరకు పోసి పిన్ చేసేసాము. ఇక్కడ ధనియాలు క్వాంటిటీ వచ్చేసరికి చెప్పాను కదండి, మీరు శాంపిల్ తెచ్చుకొని పోసుకోండి. తర్వాత వీటిని కూడా సీల్ చేయాలి. తర్వాత ఈ అట్లకు కూడా మనం పంచేసి తాడు కట్టాలి. చెప్పాను కదండి, జీడిపప్పుకి, కిస్మిస్కి, యాలక్కాయలకి మిగతా వేటికైనా రబ్బర్ బ్యాండు. ఈ తాలింపు, మసాలా, ధనియాలు, కొబ్బరి వీటి వరకు అయితే మనం తాడు కట్టాలి. ఇప్పుడు మీకు మసాలా సీలింగ్ వేస్తున్నానండి. తర్వాత ధనియాల సీలింగ్. ఇలా నేనైతే అన్ని రకాలు ఒకేసారి సీలింగ్ వేసి పనిచేసుకుంటాను.
చూసారు కదండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్యాపారం గురించి మరికొందరికి తెలిసేలాగా మన ఛానల్ని షేర్ కూడా చేయండి. ఇదిగోండి, ఇవాళ మేము పోసిన ఐటమ్స్ ఈ మూడే, చాలా తక్కువ ఐటమ్స్ మాకు ఇన్ని రోజులు. ఇక్కడ థ్రెడ్ కొలత అనేది లేదండి. మామూలుగా మనం ముడేసుకోవడానికి ఎంత కావాలో అంత మీరు ఒకసారి కట్ చేసి కట్టుకునేటప్పుడు మీకు ఐడియా వచ్చేసిద్ది. ఇలా 2 పంచింగులు చేయాలన్నమాట. అంటే మనం తాడు కట్టుకోవాలి కాబట్టి రబ్బర్ బ్యాండ్కి అయితే ఒక పంచ్ చేస్తే సరిపోద్ది. ఇలా తాడు కాబట్టి 2 పంచింగులు చేసుకోవాలి. ఇలా పంచింగులు చేసుకొని వాటికి తాడు కట్టేసి నెంబర్ 5 అనేది వేయాలన్నమాట. అక్కడ పైన వైట్గా కనిపిస్తుంది కదా, అక్కడ వేయాలన్నమాట ఆ అట్ట మీద. అంటే లోపలికి ఆ తాలింపు ప్యాకెట్కి లోపలికి కాకుండా పైకేస్తే క్లారిటీగా కనపడిద్ది వాళ్ళకి. ఇదిగోండి తాడు కట్టడం, అదిగోండి ముడి అలా వేసుకోవాలి. ఓకేనండి, బాయ్.